100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఇప్పుడు మనకు మన నగరంలో కొత్తగా వినిపిస్తున్న కల్చర్ గురించి మాట్లాడుకుందాం. wife swapping అంటే, wife swapping అంటే ఒకరి భార్యలతో ఇంకొకరు ఉండడం అనమాట. భార్యలు భర్తలు వాళ్ళ భార్యలను మార్చుకోవడం అనేది. సో ఎటు పోతోంది కల్చర్? ఇలా కల్చర్ మన ఎందుకు తొందరగా వేరే కల్చర్ని మనం అడాప్ట్ చేసుకుంటూ ఉన్నాం? మన కల్చర్ స్పాయిల్ అయితే ఎటువంటి పరిణామాలు మనం ఎదుర్కోబోతూ ఉన్నాం? సో దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు motivational speaker, public speaker, family counsellor Rajini Rama గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే. Thank you.
So కొత్త కొత్త కల్చర్ని అడాప్ట్ చేసుకోవడంలో మనం చాలా ముందుంటామేమో అనిపిస్తూ ఉంది. ఇప్పుడు wife swapping అని వింటూ ఉన్నాము.
హ్మ్.
ఎందుకు మనం తొందరగా అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం? మన కల్చర్కి మనము ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వము? మన కల్చర్ స్పాయిల్ అయిపోతే, వేరే కల్చర్ మన దగ్గరికి వస్తే ఎటువంటి పరిణామాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ఇది మీడియా ప్రభావం వల్ల, సోషల్ మీడియా ప్రభావం అనుకోండి. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి గాని, ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్‌కి గాని వెళ్ళడం, రావడం, తెలుసుకోవడం అనేది చాలా ఎక్కువైపోయింది. ఎప్పుడో పాతకాలంలో మనకి వేరే దేశానికి వెళ్ళారు అంటే వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. ఎవరు వెళ్ళేవాళ్ళంటే సైంటిస్టులు, డాక్టర్సు, పెద్ద పెద్ద ఇంజినీర్సు లాంటి వాళ్ళు లండన్ వెళ్ళి చదువుకున్నారు. ఇంకో చోటకెళ్ళి చదువుకున్నారు. బట్ రిటర్న్ టు ఇండియా రాసుకునేవారనమాట. ఎండి ఫారెన్ రిటర్న్ లేదా లండన్ రిటర్న్ ఇట్లా రాసుకునేవారు. అమ్మో! అని చాలా గ్రేట్‌గా చూసేవాళ్ళం. వాళ్ళు ఆ ప్రొఫెషన్‌లో ఉన్నప్పుడు కూర్చుని అందరికి ఓ చెప్పరు. ఆ గ్రేట్‌నెస్ వాళ్ళలోనే ఉంచుకుని, వాళ్ళ వరకే పరిమితం చేసుకొని ఏమంటారు, ఒక హుందాతనంతో వాళ్ళు వైద్యం చేయడము, వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్‌లో ఉండటం అనేది జరిగేది. ఇప్పుడు అందరూ వెళ్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్‌ఫర్స్ అవుతున్నాయి. అన్ని విషయాలు కూడా. ఫుడ్ గానీ, అక్కడ కల్చర్ గానీ, ఎనీ A to Z తీసుకుంటే అన్నీ కూడా కామన్ అయిపోయినాయి ఇంటర్నేషనల్ లెవెల్‌లో. ఇప్పుడు ఒక స్టేట్ ఇంకో స్టేట్ తీసుకుంటే కూడా, ఒక కంట్రీ ఇంకో కంట్రీ తీసుకుంటే కూడా అన్నీ కామన్ అయిపోయినాయి.
అవును.
ఫుడ్ హ్యాబిట్స్ చూడండి, మన పిజ్జా వచ్చింది ఇక్కడికి. ఎక్కడి నుంచి? మన ఇండియాలో లేదు కదా అది. వచ్చింది. అలాగే అన్నీ వచ్చాయి. డ్రెస్సులు తీసుకోండి.
అవును.
ఫ్యాషన్ డ్రెస్సులు, హెయిర్ స్టైల్స్ తీసుకోండి. ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి ఏది తీసుకున్నా కూడా ఇప్పుడు గ్లామరస్ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని తప్పవు. కామన్ పీపుల్‌కి అవన్నీ అవసరమా? ఇప్పుడు మీరున్నారు. హెయిర్ స్టైల్ అలా పెట్టుకున్నారు. మంచిగా డ్రెస్అప్ అయ్యారు. దానికి తగ్గట్టు మేకప్ అయ్యారు, కూర్చున్నారు. ఇక్కడ సూటబుల్. ఇది రోడ్డు మీద ఎవరు పడితే వాళ్ళు అలా మేకప్ చేసుకుని ఎండలో కళ్ళు ఇలా పెట్టుకుని వెళ్ళిపోతుంటే ఎలా ఉంటుంది?
చాలా చీప్‌గా ఉంటుంది. చిచ్చి అనిపిస్తుంది.
అవును.
అదే ఇక్కడ మిమ్మల్ని చూస్తే అబ్బా భలే ఉంది అనిపిస్తుంది. అంటే ఎక్కడ ఎవరు ఎలా ఉండాలో అది సూటబుల్‌గా ఉండాలి.
ఎలా ఉండాలో కరెక్ట్. కరెక్ట్.
అది లేదు, వచ్చింది కదా, దిగుమతి వచ్చింది ఈ దరిద్రం, ఈ రోగం, అంటు రోగం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని మనం అంటించుకోవాలి, మనం కూడా చేసేసుకోవాలి. అంటే అన్నీ మనకి సూట్ అయినాయా లేదా చూసుకోవట్లేదు, మనం కూడా అనుభవించామా లేదా, ఆ సాటిస్ఫాక్షన్ పొందామా లేదా అని చూసుకుంటున్నారనమాట.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క కల్చరు మూల మూలలకు వచ్చేసింది. ఇప్పుడు మన హైదరాబాద్కి కూడా ఈ మధ్య చాలా వచ్చేసాయి. ఇప్పుడు మొన్నటి వరకు మెట్రోపాలిటన్ సిటీస్ ఏమేమైతే ఉన్నాయో అక్కడి వరకు మనం విన్నాం, అవుట్ ఆఫ్ స్టేట్.
హ్మ్.
ఇప్పుడు మనది చాలా పవిత్రంగా ఉంది, చాలా ఇంకా న్యాచురల్ సిస్టంలో ఉందని మనం కళ్ళు మూసుకుంటున్నాం. కానీ చాప కింద నీరులాగా వచ్చేసాయి.
హ్మ్.
వచ్చేసి ఏమవుతుంది, ఎందుకంటే మనుషులు కూడా అటు నుంచి ఇటు ఇటు మైగ్రేట్ అయిపోయారు చూడండి. ఇప్పుడు జాబ్లు కోసం కానీ, బిజినెస్ల కోసం కానీ ఎన్నో కల్చర్స్ మన హైదరాబాద్ ఇది ఒక మినీ ఇండియా అని చెప్పచ్చు.
అవును. అవును.
వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు వాళ్ళతో మ్యాచ్ అవ్వలేకపోతున్నారు.
హ్మ్.
అవ్వలేక వీళ్ళు వాళ్ళలో మిక్స్ అయిపోవడానికి చేసే ప్రయత్నాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఒక బట్టలే కాదు, ఫుడ్డే కాదు, వాళ్ళ ఓన్ పర్సనల్ లైఫ్ స్టైలే కాదు, ఇంట్లో ఉన్న మెంబర్స్తో చేసే బిహేవియరే కాదు, ఏది తీసుకున్నా కూడా అన్నీ కూడా కావాలని చెప్పి మార్చేసుకున్నారనమాట.
హ్మ్. హ్మ్.
బొట్టు పెట్టుకో, నార్త్ ఇండియన్స్ బొట్టు పెట్టుకోరు, ఎవరు పెట్టుకోరు, పెళ్ళిగాని అమ్మాయిలు పెట్టుకోరు.
హ్మ్.
మరి పెళ్ళైన ఆడవాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ సింధూరం పెట్టుకుంటారు.
హ్మ్.
16 రకాల అలంకారాలు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
మనం పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, కాటుక, పట్టీలు, మట్టెలు ఇవి చెప్తాం మనం. వాళ్ళు 16 చెప్తారు.
హ్మ్.
అందులో ఒకటి లిప్స్టిక్ కూడా.
హ్మ్.
లిప్స్టిక్ లేకుండా నార్త్లో ఒక్కళ్ళు కూడా ఉండరు.
అవును.
ఎవ్రీడే పొద్దున బొట్టుతో పాటు లిప్స్టిక్ కూడా వేసుకుని, మనకి ఇక్కడ లిప్స్టిక్ వేసుకుంటే తప్పు.
లిప్‌స్టిక్ అవును. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అన్నీ చేస్తున్నారని చెప్పుకున్నాం కదా.
వేసుకున్నా. హ్మ్.
మన ఆచారం సాంప్రదాయం ప్రకారం అయితే మనకి తప్పు.
హ్మ్.
మరి నార్త్లో పువ్వులు పెట్టుకుంటే తప్పు వాళ్ళకి, మనకేమో పువ్వులు కూడా సౌభాగ్యంలో ఒక భాగం మనకి.
హ్మ్. అవును.
అలా కొన్ని కొన్ని చేంజెస్ తోటి తీసుకుంటే వాళ్ళకి 16 ఉన్నాయి.
హ్మ్.
మరి వీళ్ళు పెళ్లి కాని పిల్లలు మాత్రమే బొట్టు పెట్టుకోరు అక్కడ.
హ్మ్.
పెళ్లిలో సింధూరం పెడతారు.
హ్మ్.
అప్పటి నుంచి వాళ్ళు భర్త ఉన్నంత వరకు కూడా బొట్టు అనేది పెట్టుకుంటారు.
హ్మ్.
మన వాళ్ళు ఏంటి, మనకు ఉయ్యాల్లో వేసిన దగ్గర నుంచి మా అమ్మాయిలకి బొట్టు పెడతాము, అబ్బాయిలు బాబులకైనా పెడతాము, అన్ని మన కల్చర్ ఇది.
హ్మ్.
మనం ఎందుకు మానేసుకోవాలి అంటే, ఇప్పుడు గ్లామరస్ ఫీల్డ్ ఉందనుకోండి, దాని గురించి నేను మాట్లాడట్లేదు, అది కావాలి స్క్రీన్కి.
హ్మ్. హ్మ్.
కానీ బయట సివిల్ లైఫ్లో నేను చెప్తున్నాను, అవసరమా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుని, బొట్లు తీసేసి, జుట్లు పిచ్చి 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 జుట్లు పెట్టుకుని, పాయింటెడ్ హీల్స్ వేసుకుని రోడ్డు మీద నడిస్తే ఎలా ఉంటుంది ఉదయ?
హ్మ్. <laughs> చెండాలంగా ఉంటది.
అది సూటబులా?
<chuckles>
అదే ఎట్లా ఉంటుంది రోడ్డు అనేది, బ్యాలెన్సింగ్గా ఉండదు. ఇలా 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 అనుకుంటూ
వాళ్ళకి ఎంబారసింగ్‌గా అనిపిస్తది రోడ్డు మీద నడుస్తూ ఉంటే.
అనిపించినా సరే మేమైతే ఇవి వేసుకున్నాం, మేము నడుస్తున్నాం అంతే.
తగ్గరు. <chuckles> ఆ! అవును.
వంకర టింకరగా నడుస్తుంటే నాకు కాళ్ళు నొప్పులు పుడతాయి వాళ్ళని చూస్తుంటే.
<laughs>
పాయింటెడ్ హీల్స్ వేసుకుంటారు, ఆ రోడ్డు ఏమన్నా నున్నగా ప్లెయిన్గా ఉంటుందా?
హ్మ్.
గతుకులు గతుకులుగా ఉంటుంది. మరి ఏ కార్లోనో దేని మీదో బైకుల మీద వెళ్ళేవాళ్ళు ఓకే.
హ్మ్. హ్మ్.
నడిచే వాళ్ళు ఎందుకు వేసుకోవాలి దాన్ని?
అది.
పోనీ అక్కడికి నేను ఇంకా కుదించి చెప్తున్నాను నేను. రోడ్డు మీద అట్లా నడిచి వెళ్ళే వాళ్ళు ఎలా ఉండాలి? జుట్లు ఇలా ఎగరేసుకుంటూ, పాయింటెడ్ హీల్స్ వేసుకుని, బెల్లీ పైకి టీ షర్ట్ వేసుకొని, కింద ఇంకోటి ఏదో వేసుకుని అలా రోడ్డు మీద వెళ్ళే మేకప్ కాదు అది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అది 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 కాదు అని వాళ్ళకి తెలియాలి. కానీ అన్నీ కూడా నేర్చేసుకోవాలి, అన్నీ చేసేయాలి, అన్నీ అనుభవించేయాలి అనే దాంట్లో ప్రతి ఒక్క తప్పు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్ళిళ్ళు వద్దు అంటున్నారు, లివింగ్ రిలేషన్షిప్, కో లివింగ్, లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ రకరకరకాలు తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి తీసుకొచ్చారు. నేను చెప్పేది ఏంటి, వేరే వేరే సిటీస్లో ఎక్కడో ఉన్నాయి, మనకు తెలియదు ఆ దరిద్రం, ఆ రోగాలు అక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఆ రోగం ఇప్పుడు మనకు కూడా వచ్చిందనమాట. ఓ ఇదేదో బాగుంది, ఏంటంటే చట్టబద్ధం అన్నట్టు. అంటే ఇప్పుడు అందరు చేసేస్తున్నారు కాబట్టి మనం కూడా చేసే, ఇప్పుడు మొన్న అవేవో చట్టబద్ధాలు చేశారు కదా, అలాగే ఇదేదో ఒక పబ్బులో ఒక కల్చర్ లాగా వాళ్ళ బైక్ కానీ కారు కానీ వాళ్ళ వెహికల్ కీస్ అన్నీ కూడా ఒక దాంట్లో వేసి కిట్టీకి చిట్టీలు తీస్తాం కదా, అట్లా కళ్ళు మూసుకుని ఒక తాళం తీస్తే అది ఎవడి తాళం అయితే వాడి పెళ్ళాన్ని వీడు తీసుకెళ్ళాలి.
హ్మ్. వాళ్ళకి. హా! హా! వాడు
ఇది ఏంటిది?
హ్మ్. హ్మ్.
వ్యభిచారమే కదా.
అంతే గదా!
మరి ఇప్పుడు దీనికన్నా నువ్వు ఎవరితోనన్నా 4 రోజులు ఎక్కడన్నా ఉంటే అది వేరే విషయం. పచ్చిగా నువ్వు ఒకడితో కాపురం చేస్తున్న అమ్మాయిని తీసుకెళ్ళడం, ఆ అమ్మాయి కూడా వెళ్తుంది, అలాగే వీడు వాడి పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళడం, ఇది దీన్ని ఏమని పేరు పెట్టాలి అని అంటే, ఎర్లీ మ్యాన్స్ ఆ స్టేజ్లో ఏమైందంటే ఎవరు ఎవరు ఏం తెలిసేది కాదు.
హ్మ్.
వాళ్ళకి బట్టలు కూడా లేని స్టేజ్లో జంతువులతో సమానంగా అడవుల్లో తిరుగుతూ ఉండేవారు.
హ్మ్. అవునవును.
తిరుగుతూ తిరుగుతూ మనిషికి భగవంతుడు ఈ జ్ఞానం అనేది ఇచ్చాడు కాబట్టి, ఆలోచన శక్తి ఇచ్చాడు కాబట్టి, ఆ జ్ఞానంతో ఆలోచించటం వల్ల వాళ్ళు ఏం చేశారంటే మెల్లగా వండుకుని తినడము, ఆకులు అవన్నీ కట్టుకోవడం దగ్గర నుంచి బట్టల తయారీ దాకా వాళ్ళు ఎదిగారు.
హ్మ్. అవును.
ఎదిగి ఈరోజు ఇక్కడ వరకు వచ్చాం మనం కదా.
అవును. హ్మ్.
అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అని చెప్పుకోవాలంటే ఇప్పుడు దాన్ని వీళ్ళు అతి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూమి ఎప్పుడు గుండ్రంగా ఉంటుంది.
హ్మ్.
ఆ దశ నుంచి ఇలా తిరుగుతూ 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 మనం ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ అక్కడికే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోయాం కూడా.
హ్మ్.
సో ఇంకా ఎంతో కాలం పట్టదు, మేబీ మనం చూడంలే కానీ అవన్నీ ఎంతో కాలం అంటే భగవంతుడికి ఒక రోజుతో సమానం ఒక సంవత్సరం.
హ్మ్. అంతే అంటారు.
మనకంటే ఇంత గడుస్తుంది కానీ అలా మనకి కూడా చూడండి పాత రోజుల్లో కాకుండా చాలా ఫాస్ట్గా డేస్ మూవ్ అయిపోతున్నాయి.
ఆ! హ్మ్.
ఎందుకనంటే రకరకాల వ్యాపకాలు వచ్చేసి టైం సరిపోవట్లేదు. ఇప్పుడు ఈ కల్చర్ వచ్చింది.
హ్మ్.
ఈ కల్చర్ వచ్చినప్పుడు ఈ వీళ్ళకి పిల్లలు ఎవరికి పుడుతున్నారు తెలుసా వీళ్ళకి? ఎప్పుడో ఒకసారి నువ్వు తాళాలు మార్చుకుని భార్యల్ని మార్చుకుని పంపించావు, వాడి భార్యతో నువ్వున్నావు. తర్వాత నీకు నీ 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 వల్ల వాళ్ళకి పిల్లలు పుడుతున్నారా, వాడి వల్ల నీ భార్యకి పిల్లలు పుడుతున్నారా, నువ్వు తెలుసుకుంటున్నావా?
హుహు.
నేను కెమెరా ముఖంగా పబ్లిక్‌కి, యూత్‌కి చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఏ ఏ తరం మారినా సరే భార్య ఇంకొకరితో మాట్లాడితే మగాడు సహించడు.
కరెక్ట్.
అలాగే భర్త ఇంకొకరితో మాట్లాడితే భార్య కూడా సహించదు. ఇదేంటంటే వివాహ బంధం. ఈ బంధాన్ని అలా అల్లుకుపోతూ ఉంటారనమాట. ఆ ప్రేమ గాని, ఆ బంధం కానీ, నువ్వు నాకే సొంతం అనే భావాలు ఉంటాయి. ఇప్పటికీ ఉన్నాయి. ఉన్నప్పుడు నీ భార్య ఇంకొకరితో పడుకుని నీకు పిల్లల్ని కంటుంటే నీకేం సిగ్గు లేదా? సిగ్గుగా అనిపించట్లేదా యూత్ మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకవేళ ఇలాంటివి ఏమన్నా జరిగితే, నెక్స్ట్ జరగబోతే కనుక జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి అంటున్నాను కానీ ఇంకొకటేం కాదు. అందరూ చేయకపోవచ్చు. కానీ నీళ్ళనేది ఫస్టు ఒకళ్ళ కాళ్ళ కిందకి వస్తాయి. తర్వాత జారి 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 అందరి కాళ్ళ కిందకే వచ్చేస్తాయి. ఏంటి కాళ్ళ కింద చల్లగా ఉంది అని చూసుకుంటే ఎప్పటికే మన కాళ్ళు తడిచిపోయి ఉంటాయి. కాబట్టి ఆ నీళ్లు మన కాళ్ళ కిందకి రావటానికి కూడా ఎంతో కాలం పట్టదు. ఇలాంటి చెడు పోకడలు, చెడు లక్షణాలు మన వరకు తెచ్చుకోవద్దు. అసలు ఎంకరేజ్ చేయొద్దు. ఎక్కడన్నా ఉంటే కూడా వాటిని ఖండించాలి. ఇప్పుడు ఆది మానవుడిలాగా అయిపోతున్నాం కదా మనం. ఈ సోషలిజం సోషలిజం అని చెప్పి మనం ఎటు వెళ్తున్నాం?
అంతే.
ఇప్పుడు సోషలిజం అయితే మనం సొసైటీ కోసం ఏదైనా మంచి కార్యక్రమం చేయండి. నేను యూత్కి చాలాసార్లు చెప్పాను ఏంటంటే, మీకు కష్టం కలిగినప్పుడు, మీకు బాధ కలిగినప్పుడు, మీకు ఏం చేయాలో తోచనప్పుడు, మీకు ఉద్యోగం లేనప్పుడు, లేకపోతే మీకు ఏ పని లేదు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు కానీ, ఎప్పుడైనా సరే ఒక ఉపయోగపడే పని ఏదైనా మనం చేయగలమా అని మీరు ఆలోచనని పెంచుకోండి. ఆలోచించండి. ఆలోచనతోనే ఉంది డెవలప్మెంట్ ఏదైనా. ఆ ఆలోచించండి, క్రియేటివిటీని బయట పెట్టండి. మీ క్రియేటివిటీని బయటకు తీసి దాన్ని ఉపయోగించి చక్కగా ఏదైనా ఒక మంచి పని చేయగలరా? ఇప్పుడు అదేదో ఒక ఊళ్ళో పాత సామాన్లన్నీ కలిపి ఒక ఆర్మీకి సంబంధించిన ఒకటి ఏదో ట్రక్ ఏదో తయారు చేశాడు ఒక అబ్బాయి కదా, అన్ని వేస్ట్ మెటీరియల్తో తయారు చేశాడు.
అవునవును. అవును. అవును. వేస్ట్ మెటీరియల్‌తో. అవును.
మరి ఆ అబ్బాయిని అంటే ఆ అబ్బాయి మెకానికల్ ఇంజనీర్ ఏం కాదు, కానీ అంతటి క్రియేటివిటీ ఉన్నప్పుడు అతనికి ఏదైనా ఒక జాబ్ ఇవ్వచ్చు, ఒక ఫిట్టర్గానైనా ఇవ్వచ్చు కదా, ఒక ఫ్యాక్టరీలో కదా.
అవును.
చాలా ఉన్నాయి కదా మన మెకానికల్ దానికి సంబంధించి టాటా వాళ్ళే కావచ్చు, మన వైజాగ్ స్టీల్ ప్లాంటే కావచ్చు, ఎనీ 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 ఎక్కడైనా సరే ఇలాంటి వాళ్ళు ఒక ఫిట్టర్గానైనా సరే జాబ్ సంపాదించగలుగుతారు. అసలు లేని దానికంటే fitter job, class 4 job కూడా చాలా బెటర్ కదా. అదే ఎందుకు అనుకోవాలి, ఇంకా పెద్దదే దొరకచ్చేమో అతని యొక్క మేధాశక్తికి. అంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా తెలివి ఉంటుంది, ఆలోచన ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది. దాన్ని బయటకు తీయటం లేదు. తీయకుండా ఏదో చదివేసి ఏదో ఉద్యోగంలో జాయిన్ అయిపోయి కళ్ళకి కట్టలు వస్తూ కనిపిస్తూ ఉంటాయి డబ్బులు. వెంటనే పెళ్ళాల్ని మార్చుకునే స్థాయి వరకు ఏమైంది?
ఎదిగి
ఎదగలా, దిగజారారు. అంటే మీరు డెవలప్ అవ్వలేదు, నాశనం అయ్యారు.
అవుతున్నారు. అయిన వాళ్ళు అయ్యారు వేరే వేరే చోట్ల. మనం అవ్వకుండా ఉండాలి అని అంటే మన తెలివితేటల్ని, మన క్రియేటివిటీని, మన ఆలోచనల్ని ఎటు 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 ఉపయోగిస్తున్నాం? పెళ్ళాల్ని మార్చుకునే వైపు ఉపయోగిస్తున్నాం. పెళ్ళాన్ని మార్చుకుంటే ఏమవుతుంది? అది చీమునెత్తురు లేని ఏమంటారు, చేతకానితనం అన్నమాట. ఇప్పుడు
మీరన్నది కరెక్టే. అంటే ఇప్పటికీ కూడా చాలా మంది ఉంటారు, నా భార్య నాకే సొంతం, నా భర్త నాకే సొంతం. కానీ కొంతమంది అంటే పరాయి స్త్రీల పైన వ్యామోహంతో మర్డర్లు చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా, చంపుతూ ఉన్నారు.
అవునున్నారు.
భర్తలను చంపిన భార్యలు ఉన్నారు, భార్యలను చంపిన భర్తలు ఉన్నారు. ఈ చంపడం కన్నా ఇట్లా మార్చుకోవడమే బెస్ట్ అని వాళ్ళు అనుకుంటున్నారేమో మేబీ.
పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్ళాల్ని మార్చుకోవడం ఎందుకు? కావాలంటే బయటికి పోండి ఎక్కడికన్నా. నీ పెళ్ళాన్ని అడ్డు పంపించడం ఎందుకు? వాడి పెళ్ళాన్ని నువ్వు తెచ్చుకోవడం ఎందుకు? ఇంత గలీజ్ దందా ఇంకెక్కడన్నా ఉందా అసలు? ఇంత దీన్ని ఏమంటారంటే ఒక రొంపి, ఒక రొచ్చు, ఒక నీచమైనటువంటి దరిద్రం అన్నమాట.
అదే ఆది మానవులు అప్పట్లో వాళ్ళకి తెలియక అప్పటికి రిలేషన్షిప్స్ ఫామ్ కాలేదు.
తెలీదు. ఎస్,
ఆ తర్వాత తర్వాత మనం నాలెడ్జ్ ఇవ్వకూడదు.
ఇలా ఉండకూడదు అనేది జ్ఞానం లేని వాళ్ళకే తెలిసిందే.
తెలిసింది. అదే.
ఇంత స్థాయిలోకి వచ్చాము, ఇంత డెవలప్ అయ్యాము, మనిషి మేధాశక్తి అనంతమని చెప్పే స్థాయికి మనం చేరుకున్న తర్వాత మీరు చేస్తున్న పని ఏంటి? ఆది మానవుడి కంటే కూడా నీచమైన పని చేశారు.
అంటే కొంతమంది క్వశ్చన్ చేస్తారు, ఇప్పుడు నా లైఫ్, నాది ఒక్క లైఫ్, నేను హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకున్నాను, నేను సుఖపడాలనుకుంటున్నాను, నాకు అక్కడ సుఖం దక్కుతుంది, అసలు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అడిగే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు అలాంటప్పుడు బయట చాలా దారులు ఉన్నాయి. ఒకడి భార్యను తెచ్చుకోవడం ఎందుకని నేను అడుగుతున్నా. ఇప్పుడు వాడి భార్య ఎందుకు నీకు అంటే కల్చర్, పబ్ కల్చర్, పబ్లో వెరైటీ కావాలి.
మోజు.
ఇప్పుడు ఏవో దరిద్రాలన్నీ తింటారు, దరిద్రాలన్నీ తాగుతారు. తర్వాత ఇంకొకటి ఏంటి నెక్స్ట్, ఇంకో దరిద్రాన్ని అనుభవించాలి. ఏదన్నా తిన్నాం తాగాం, ఇంకో దరిద్రం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అప్పటికప్పుడు ఎదురోడి పెళ్ళాం వస్తుంది.
<chuckles>
భార్యాభర్తలు కలిసి పబ్బులకి వెళ్ళడమే ఒక దరిద్రము. మళ్ళీ వీళ్ళందరూ కలిసి వెళ్ళి మళ్ళీ పెళ్ళాలను మార్చుకోవడం అనేది నీచాతి నీచమైనటువంటి పరమ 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 దరిద్రం అన్నమాట. ఒక మురుగు గుంట, ఒక డ్రైనేజీ, ఇంకేమీ లేవు మనకి పోల్చడానికి. అంత నీచమైన స్థితికి దయచేసి దిగజారకండి. ఇంకా మనకి రాలేదని అనుకుందాం మన హైదరాబాద్కి కల్చరు. ఆ కల్చర్లోకి దిగజారకండి. ఆది మానవుడు అలా ఉండకూడదని ఇక్కడ వరకు మనల్ని డెవలప్ చేశాడు. ఇంత డెవలప్ అయ్యి మనం మళ్ళీ ఆ స్థితికి వెళ్దామా? ఆల్రెడీ సగం బట్టలే వేసుకుంటున్నాము. ఆది మానవులు కంప్లీట్గా వేసుకునేవారు కాదు. అవి కూడా తీసేద్దాం, కొద్ది రోజులు అయిన తర్వాత తీసేసి ఆ స్టేజ్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే భూమి గుండ్రంగా ఉంటుంది కదా, మరి వెళ్ళిపోయి మళ్ళీ జంతువులాగా ప్రవర్తిద్దాం.
<chuckles>
ఇప్పుడు ప్రవృత్తి మారిపోయింది. మృగాళ్ళు అని మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళు కూడా మృగాల్లాగా తయారయ్యారు, చంపేసుకుంటున్నారు. అంటే ఆల్మోస్ట్ ఆ స్టేజ్కి వచ్చేసారు, ఎర్లీ స్టేజ్కి వస్తున్నారు వీళ్ళు. తిరిగి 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 మళ్ళీ ఒకళ్ళనొకళ్ళు చంపుకోవడము, బట్టలు లేకుండా తిరగడము, ఎవరితో పడితే వాడితో తిరగడం అనేది తెచ్చేస్తున్నారు అనమాట ఈ కల్చర్.
మొత్తం రివర్స్ వెళ్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ తిరుగుతుంది.
అంతే కదా, భూమి ఎలా తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. కానీ తిరిగినప్పుడు డెవలప్ ఇలా ఎక్కువ ఇక్కడి నుంచి ఇలా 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 డెవలప్మెంట్ అనేది ఏ స్థాయికి తీసుకెళ్ళాలి?
అనేది ఆలోచించట్లేదు. మనం మళ్ళీ ఎర్లీ స్టేజ్కి రాళ్ళు కొట్టుకుని పొయ్యి వెలిగించుకుని జంతు మాంసాన్ని కాల్చుకుని తినే స్టేజ్కి వెళ్తారనమాట వీళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ అదేంటది ఐరన్ రాడ్లకి అవేవో గుచ్చి నిప్పుల మీద పెట్టి తింటున్నారు కదా.
అవును.
ఇప్పుడు వచ్చింది కదా కల్చరు.
అవును.
మరి అప్పుడు వాళ్ళు చేసిన పని అదే కదా. వాళ్ళకేం పనిముట్లు లేకపోతే పుల్లలో ఏవైనా దొరికితే వాటికి జంతు మాంసాన్ని ఇలా గుచ్చి నిప్పుల మీద కాల్చుకుని అది తినేవారు.
కబాబులు లాగా. ఇప్పుడు కబాబులు అదే ఎగ్జాక్ట్లీ మీరు అంటున్నట్టు మొత్తం రివర్స్ గానే వెళ్తుంది.
పేర్లు మార్చి. అది వెళ్తుంది.
కానీ
దీనికి మనిషి ప్రతి ఒక్కళ్ళు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఆలోచించాలి, అమ్మో మనకు ఆ స్టేజ్ వద్దు. ఎన్ని సంపాదించాం ఉదయం మనం, ఎన్ని సంపాదించాము, ఎన్ని నేర్చుకున్నాం, ఎన్ని లగ్జరీలు, ఎన్ని సుఖాలు, ఎన్ని అవకాశాలు, ఎన్ని అవకాశాలు ఎన్ని ఉన్నప్పుడు మనము తిరిగి మళ్ళీ ఆ కూపంలోకి వెళదామని అనుకుంటున్నామా? అనుకుంటారా? కావాలా ఆ లైఫ్? ఇంత డెవలప్ సాధించినందుకు దాన్ని ఉపయోగించుకుని మనము మంచి స్థాయిలో ఉండాలనేది నేర్చుకోవాలి. ఈ దిగజారుడు కల్చర్స్ మనకెందుకు?
యా, కరెక్ట్. చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you so much అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.